దొరకాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీద మీ ద్వారా, మీ పత్రికా సోదరుల ద్వారా పలాస ప్రజలకు, ముఖ్యంగా పలాసలో ఏం జరుగుతుందో అని అనుకుంటున్న రాష్ట్రంలో ఉన్న పెద్దలకు, అదేవిధంగా ముఖ్యంగా పలాసలో వైసీపీలో కూర్చొని చిల్లర రాజకీయాలు చేసే ఆ వైసీపీ పెద్దలు చీదర అప్పలరాజు గారితో సహా సమాధానం ఇవ్వాలని మీ ముందుకు ఈరోజు మా పెద్దలందరితో కలిసి రావడం జరిగింది. మా మా పలాస మున్సిపాలిటీ అధ్యక్షుడైన బడ్డా నాగరాజు గారు, ఆయనని చంపడానికి ఒక హత్యా ఉదంతం పక్కా స్కెచ్ వేసి దాని గురించి బీహార్ నుంచి మనుషులు, అక్కడి నుంచే వెపన్స్, ఇతరత్ర కార్యక్రమాలు చేపట్టింది ఎవరో ఇప్పటికి దొరికిన వాళ్ళతో సాక్ష్యాలతో సహా మీ ముందు బయటపెట్టారు. ఎక్కడికి వెళ్తున్నామండి? శ్రీకాకుళం రాజకీయాలే ఒక ఆదర్శ రాజకీయాలు, ఇప్పటికీ అలాగే ముందుకు వెళ్తున్నాం. కానీ ఎక్కడి నుంచో ఎగురుకొని వచ్చాడు చీదర అప్పలరాజు గారు గత ఐదు సంవత్సరాలు. అంతకుముందు గౌతు లచ్చన్న గారు పరిపాలించారు, మధ్య నారాయణరావు గారు పరిపాలించారు, శివాజీ గారు పరిపాలించారు, అలాగే జుత్తు జగన్నాయకులు గారు కూడా ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఎన్నికల వరకే మాటలు, ఎన్నికల్లోని గెలిచినంత వరకే ఒకరి మీద ఒక ఉద్దేశాలు. గెలిచాక పలాస నియోజకవర్గాన్ని, అప్పటి సోంపేట కానీ ఇప్పటి పలాస నియోజకవర్గాన్ని అభివృద్ధి దశలో వారి వారి శక్తి మేరకు కృషి చేసిన వాళ్ళే తప్పితే గత ఐదు సంవత్సరాలు నిజంగా ఒక అదృష్టం అప్పలరాజు గారికి, నాలుగు సంవత్సరాలు మంత్రిగా ఉన్న అదృష్టంతో ఏం చేశారండి పలాసకి? కనీసం రైతులకి నీరు ఇవ్వలేని ఈయనొక మంత్రి. పలాసలో కొండల్ని గుట్టల్ని తొలిచివేస్తూ అడ్డొచ్చిన వాళ్ళ మీద కేసులు, తప్పుడు కేసులు. ముఖ్యంగా తెలుగుదేశంలో ఈరోజు ప్రతి అండగా ఉన్న తెలుగుదేశం పార్టీకి, గౌతు కుటుంబానికి అండగా ఉన్న ప్రతి ఒక్కరిని ఒక కార్యకర్త స్థాయి నుండి మండల నియోజకవర్గ స్థాయి ప్రతి ఒక్క నాయకుడిని కూడా ఇబ్బంది పెట్టడం తప్పితే పలాస అప్పలరాజు గారు ఏమన్నా చేశారా? మీ అందరికీ తెలిసిన విషయమే, ఒక దురదృష్టకరమైన సంఘటన రెండు నెలల క్రితమో నెల రోజుల క్రితం పలాస లాంటి ఊర్లో ఒక ఇద్దరు ఆడపిల్లలు, మైనర్ ఆడపిల్లల మీద చాలా దురదృష్టకరమైన సంఘటన, ఊహించని సంఘటన, ఒక అత్యాచారం జరిగినప్పుడు వారి తాలూకా వివరాలు బయటికి రాకుండా వారికి న్యాయం చేస్తూ అన్యాయం చేసిన వాళ్ళు ఎవరైనా, ఏ పార్టీ వారైనా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా వాళ్ళకి శిక్ష పడాలని ఒక మహిళగా, ఒక తల్లి స్థానంలో ఉండి కోరుకున్న విషయం మీకు తెలుసు. ఏం చేశాడండి ఈ అప్పలరాజు గారు? అప్పుడు కోతికి కొబ్బరి చిప్ప దొరికిందని ఏదో ఒక ఇష్యూ అని చెప్పి జనాల ముందుకొచ్చి నోరు పట్టనట్టు చిల్లర వేషాలు మాట్లాడాడు.
ఆ అఘాయిత్యం చేసిన ఆ అబ్బాయిల తాలూకా మేనమామలు, లేకపోతే వాళ్ళ చిన్నాన్నలు, వాళ్ళ ఇంట్లో చుట్టాలు నాతో ఒక షేక్ హ్యాండ్ తీసుకున్నట్టు, లేకపోతే రామ్మోహన్ నాయుడు గారు, లేకపోతే మా కుటుంబ సభ్యులతో పక్క నిల్చున్న ఫోటోలతో చిల్లర చీప్ రాజకీయం చేశాడు. ఈరోజు మీ అందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఏ ఈరోజు ఏ వన్ నుంచి దాదాపు పదిహేడు మంది పేర్లు ఇప్పుడు తెలిసాయి. అందులో ఏడుగురు దొరికారు. ఏడుగురులోని ముగ్గురు బీహార్ వాస్తవులు కాగా నలుగురు అప్పలరాజు గారు చుట్టూ అనునిత్యం ఉంటూ ఆయనతో పాటు టేబుల్స్ మీద తింటూ ఆయన్ని కలిసామని పేపర్లో స్టేట్మెంట్లు పెట్టుకుంటున్న ప్రతి ఒక్కరు ఈ ఫోటోలన్నీ మీకు ఇస్తాను, ఓపిక్గా చూసి ఇందులో ఏ వన్ నుంచి ఏ సెవెంటీన్ వరకు ఎవరున్నారో ఒకసారి మీరు కూడా ప్రచురిస్తే ఉన్నది ఉన్నట్టు పత్రికల వాళ్ళు ప్రచురిస్తారని ఒక నమ్మకం ప్రజలకు కలుగుతుంది. ఏం మాట్లాడాడండి ఆ రోజు వాళ్ళ తాలూకు అంటే సోషల్ మీడియా మీకే కాదు మాకు ఉంది. అయితే మీలాంటి చిల్లర నీచ రాజకీయాలు ఏ రోజు తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ పెద్దలు కానీ, గౌతు కుటుంబం కానీ ఏ రోజు చేయలేదు. గతంలో జరిగింది వదిలేయండి, కక్ష రాజకీయాలు వద్దు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మీదట అదే క్రమశిక్షణతో గత ఐదు సంవత్సరాలు ఈరోజు ఇక్కడ మీ ముందున్న పెద్దల్ని కానీ, ఇక్కడికి రాలేని పెద్దల్ని కానీ, కార్యకర్తల స్థాయి నుంచి అప్పలరాజు గారు ఎంత ఇబ్బంది, నీతివంతమైన ఆదర్శ రాజకీయాలు చేస్తాము, ఇది తెలుగుదేశం పార్టీ గౌతు కుటుంబం అన్న ఒక మాటతో ఆరు నెలలకు అధికారంలో వచ్చిన నుంచి ఒక్కరి జోలికి కూడా మేము వెళ్లకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మీదట అభివృద్ధి సంక్షేమంకే కట్టుబడి సేఫ్ పలాస సేవ్ పలాస, ప్రతి చేతికి నీరు, ప్రతి చేయి ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అనే దానికి కట్టుబడి మేము పనిచేస్తుంటే ఏదో ఒక ఇన్సిడెంట్, ఒక దురదృష్టకరమైన ఇన్సిడెంట్ జరిగితే ప్రతిదీ దుమ్మెత్తిపోవడమే. ఈరోజు నేను అప్పలరాజు గారిని అడగొచ్చా? వీళ్ళందరూ అనునిత్యం ఇందులో ఉన్న ఫోటోల్లో ఈరోజు దొరికిన ప్రతి ఒక్కరి ఫోటోలు, ప్రతి ఒక్కరు మీతో భోంచేస్తూ మీ భార్యామణి గారితో చాలా క్లోజ్గా ఉంటున్న ఫోటోలు ఉన్నాయి. ఈరోజు ఈ ఈ హత్యా రాజకీయాలకి మీ దగ్గర నుంచి అంకురార్పణ జరిగిందా అని అడిగితే సమాధానం చెప్పగలవా అప్పలరాజు? నువ్వు హుందా రాజకీయాలు చేయండి. చాలా మంది పెద్దలు పార్టీలకు అతీతంగా పరిపాలించారు శ్రీకాకుళాన్ని కానీ ఇటు పలాస సోంపేటని. నీలాంటి నీచమైన చిల్లర రాజకీయాలు ఇంతవరకు ఎవరు చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయబోరు. ఎందుకంటే హుందా ఆయన కుటుంబాల నుంచి వచ్చారు. రాజకీయం అంటే తెలిసి వచ్చారు. రాజకీయం అంటే ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెట్టడం కాదు, ప్రజలకి మంచి చేయడం. ఒక్కసారి నువ్వు ఎమ్మెల్యేగా గెలిచాక పలాసలో ఉన్న ప్రతి ఒక్కరు నీ కార్యకర్తలనే పలాసాని అభివృద్ధి చేయడం అనే దిశగా వెళ్లాల్సింది పోయి చేతిలో మంత్రి పదవి ఉంది కానీ ఆ నలుగురిని చుట్టు పెట్టుకొని ఆ నలుగురిని అంటే నన్ను అన్నట్టే అని సిగ్గు లేకుండా మాట్లాడుతూ చేతిలో అధికారం ఉందని చాలా ఓవర్ యాక్షన్ చేశావు. ఈరోజు ఏమైంది?
ఈరోజు నేను సూటిగా అడుగుతున్నాను, మీలాగా సోషల్ మీడియాలో నీతో ఎవరెవరు ఉన్నారో రేపు నుంచి మా వాళ్ళు కూడా పెడతారు, నిజాలే కదా, క్రియేషన్ కాదు. ప్రతి ఒక్కరితో భోజనాలు చేస్తూ నీ చుట్టూ తిప్పుకుంటూ ఉన్న ఈ ఏ వన్ నుంచి ఏ సెవెంటీన్ దాకా వ్యక్తులకి ఈరోజు ఆ ధన సహాయం అందించింది నువ్వేనా, లేకపోతే ఈ హత్య రాజకీయాలకి పురుడు పోసింది నువ్వేనా అని అడిగితే సమాధానం చెప్పగలవా? ఇక ఎవరైతే నిందితులు కొంతమంది దొరికారో వాళ్ళందరూ కూడా నాగరాజు గారి మీద ఒక అభాండం వేస్తున్నారు. మా మా వ్యవహారాల్లో, మా తాలూకా వ్యాపారాల్లో మాకు ఇబ్బంది పెట్టాడు, అందుకే మేము హత్య చేయడానికి ముందుకొచ్చామని. ఇబ్బంది పెడితే హత్యలు చేస్తారా? అలా అయితే ఈరోజు అప్పలరాజు గారిని మేమేం చేయాలి? నా దగ్గర నుంచి దాదాపు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిని వాళ్ళ వృత్తుల పరంగా, వ్యాపారాల పరంగా, వాళ్ళ పర్సనల్ జీవితాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఇబ్బంది పెట్టిన అప్పలరాజు గారిని, ఆ చుట్టూన్న ఆ నలుగురు, ఆ నలభై మంది దొంగల్ని ఏం చేయాలి మేము? ఎక్కడికి వెళ్తుంది పలాస? పలాసలో ఎమ్మెల్యేగా స్వ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒకటే చెప్పాను, గత ఐదు సంవత్సరాలు విసిగిపోయిన పలాస ప్రజలకి ఆ ఇబ్బందులు కలగనివ్వను, పలాసాని ప్రశాంతంగా ఉంచుతాను, ఇక్కడ గొడవలు, కర్ఫ్యూలు, జేసీబీలతో ఇళ్ల మీదకెళ్ళి పగలగొట్టడాలు అలాంటివేమీ ఉండవు. ఏమి జరిగినా ప్రతిదీ పత్రికల ద్వారా ప్రజల దృష్టికి పెట్టి వాళ్ళ మీద చట్టపరంగా, న్యాయపరంగా చర్యలు తీసుకుంటామే తప్పితే కక్షా కార్పణ్యాన్ని పక్కన పెట్టి వెళ్తున్నాను ఆడపిల్లనైనా కూడా. ఈరోజు నీతి మాలిన చిల్లర రాజకీయాలు చేస్తావా? చెప్పు దీనికి సమాధానం అప్పలరాజు. నువ్వు సిగ్గుపడయ్యా. పార్టీ పార్టీ ఒకలాంటి వాళ్ళతోనే ఉన్నట్టుంది. బాబాయిని చంపమని చెప్పిన వాడు మా మాజీ ముఖ్యమంత్రి, బాబాయిని చంపినవాడు చంపించిన వాడు ఈరోజు మళ్ళీ మీ పార్టీలోనే ఒక ఎంపీ. ఇంకా సంజన, సుకన్య లాంటి మంత్రులు, గంట అరగంట లాంటి మంత్రులు ఈరోజు హత్య రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్న ఒక మాజీ మంత్రి చీదర అప్పలరాజు. సిగ్గుపడి చెప్తున్నాను నీకు, ఆడపిల్లనైనా కక్ష రాజకీయాలకు వెళ్లకుండా పలాస తాలూకా అభివృద్ధి సంక్షేమమే మా అందరి ధ్యేయం అని చెప్పి ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు వెళ్తున్నాను. ఆరు నెలలుగా మేము చేసిన అభివృద్ధి మేము చెప్పుకోగలుగుతున్నాం. ఐదు సంవత్సరాలుగా మీరు చేసింది ఏమన్నా చెప్పగలరా? ఇంతవరకు సున్నితంగా మీకు హెచ్చరిక ఇచ్చాను. ఈరోజు చాలా సూటిగా హెచ్చరిక అప్పలరాజు అండ్ ఆ నలభై దొంగలకి హెచ్చరిక చేస్తున్నాను. ఈ రోజు నుండి పలాసలో ఎక్కడ గొడవలు జరిగినా, ఎక్కడ ఇబ్బంది జరిగినా మాజీ మంత్రి లేదు, గాడిది గుడ్డు లేదు, రోడ్డు మీద ఈడ్చుకెళ్ళి మరీ పోలీస్ స్టేషన్లో పెడతారు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు ఎవరు గతంలో కూడా ఏం చేయలేదు, ఈ రోజు కూడా చాలా సాఫ్ట్గానే వెళ్తున్నారు.
చంపేస్తారా అండి మనుషుల్ని? అఘాయిత్యం జరిగినప్పుడు వాళ్ళెవరో తెలియకపోయినా, వాళ్ళెవరు మా పార్టీ వాళ్ళు అవునా కాదా అని నాకైతే తెలియదు, అయినా కూడా ప్రతి ఒక్కరిని నీతిగా శిక్షించండి. వాడు ఏ కులమైనా ఏ పార్టీ అయినా చెప్పిన నా నిజాయితీకి మరి ముందు వెనకాల చూడకుండా మాట్లాడితే పోలీస్ స్టేషన్ మీదకి వెళ్ళడం హీరోయిజం అనుకుంటున్నట్టున్నాడు. ఈ ముద్దాయిల్ని వీళ్ళందరూ నా మనుషులు, నా మనుషుల్ని పోలీసులతోని శిరీష కిడ్నాప్ చేయించిందని సిగ్గు లేకుండా పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాడు. ఇందులో కూడా ఒక ముద్దాయి ఉన్నాడండి ఆ వెనకాల. ఈ ఏ సెవెంటీన్లో ఉన్నవాడు ఒక ముద్దాయి వెనకాలే కూర్చున్నాడు. ఆయన వెనకాల సిగ్గు లేకుండా సిగ్గు పడకుండా సిగ్గు లేకుండా సిగ్గు పడకుండా పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నారు ఆ ముద్దాయిలతో సహా. తెలిసి తెలుస్తున్నాడా, తెలియక చేస్తున్నాడా? నియోజకవర్గ పత్రికా సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు మరియు ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులందరికీ పేరు పేరున నా నమస్కారములు. గత వారం రోజులుగా శ్రీకాకుళం జిల్లా ఉలిక్కి పడేలా, ముఖ్యంగా పలాసలో కూడా ఇలాంటి హత్యా రాజకీయాలు చేస్తారా అని ప్రతి ఒక్కరు భయపడేలా జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే పోలీసులు ఇంకా దర్యాప్తు చేస్తుండడం వల్ల వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చేదాకా కూడా వీటిలో నిజ నిజాలు గురించి మేము మాట్లాడకూడదని ఒక సభ్యతతో ఇంతవరకు మీ ముందుకి మేము పెద్దలెవరం రాలేదు. ఆల్రెడీ రెండు రోజుల క్రితం పోలీసులు ఇప్పటి వరకు జరిగిన సమాచారం, ఇప్పటి వరకు వారు వెలికి తీసిన నిజాలు మీ ముందుకు పెట్టడం జరిగింది. అయితే ఇంకా
పోస్టింగ్ ఏదో ఫార్వర్డ్ చేశానని నా మీద సిఐడి కేసులు పెట్టిన ప్రభుత్వం కదా నీది. ఇక్కడ ఉన్న వాళ్ళు కనీసం ఇంట్లో నిరసనలు చేస్తే నోటికొచ్చిన సెక్షన్లు పెట్టి అందరినీ లోపలేసిన ప్రభుత్వం కదా నీది. ఈరోజు చాలా స్పష్టంగా పోలీసుల మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద నాలుగో సింహం అని చెప్పి వెకిలిగా వెక్కిరింతగా మాట్లాడే నీ మాటలకి ఏం సెక్షన్లు పెట్టాలి? ఇక ఏకంగా ఫోర్జరీ కాదు, మోసం కాదు, హత్యా నేరానికి పాల్పడిన వాళ్ళు, సాక్ష్యాలతో దొరికిన వాళ్ళు నా మనుషులే, వాళ్ళని వదలాలని పెట్టిన వాడిని నిన్ను ఇప్పుడు ఏ శిక్షలు పెట్టి లోపలేయాలి? వీటన్నిటికీ సమాధానం నువ్వు చెప్పాలనే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ మీరు సిగ్గుపడరు.